అగ్రికల్చర్కి సంబంధించి యూరియా మీద అక్కడక్కడ స్టోరీలు వస్తున్నాయి. కొన్ని కావాల్సి వస్తాయి, కొన్ని పొలిటికల్గా వస్తాయి, కొన్ని వాస్తవంగా వస్తాయి. డిఏఓలు, ఏఈఓలు, ఏఓలు అందరూ ఆ డీలర్ దగ్గర ఎంత స్టాక్ ఉంది, ఏ రకంగా అక్కడ అమ్మకం జరుగుతుంది విత్ పోలీస్. ఎందుకంటే వర్షాలు ఒకేసారి పడ్డాయి, అన్ని పంటలు ఒకేసారి వేసే అవకాశం వచ్చింది కాబట్టి ఒత్తిడి ఉంటుంది. వచ్చిన వాళ్ళని చక్కగా క్యూలో నిలబెట్టి అవసరమైతే 2-3 పాయింట్స్ పెట్టి ఒక డీలర్ దగ్గర ఒకే షాప్ దగ్గర కాకుండా అవసరాన్ని బట్టి 2-3 స్టాక్ పాయింట్లు పెట్టుకోమనండి. ఎక్కడా కూడా రష్ లేకుండా, తొక్కిళ్ళు లేకుండా, అన్వాంటెడ్ ఇష్యూస్ లేకుండా యూరియా కానీ ఫర్టిలైజర్ ఏదైనా సరే డిస్ట్రిబ్యూట్ చేయాలి. డిఏ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కంప్లైంట్ రావడానికి వీల్లేదు. దాన్ని ఒకసారి మీరు ఒకసారి మళ్ళీ మళ్ళీ లోకల్ అధికారులు, పోలీసు, మీరు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా కలెక్టర్స్కి ఇవ్వాలి. ఏదన్నా షార్టేజ్ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు అడ్జస్ట్ చేస్తాం వేరే జిల్లాల నుంచి. వాస్తవంగా కేంద్రం మనం అడిగినంత ఇవ్వట్లేదు, ఇవ్వకపోయినా కానీ మన రైతులు మనం ఆదుకోవాలి కాబట్టి బఫర్ స్టాక్ నుంచి తీసుకొచ్చి మార్కెట్ దగ్గర ఉన్నదాన్ని మేము అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఒకేసారి రాష్ట్రం మొత్తం పంటలు వేశారు కాబట్టి ఒత్తిడి ఉంటుంది. రైతులు కూడా తెచ్చి స్టాక్ పెట్టుకోరు, వాళ్ళకి అవసరం వచ్చిన రోజే కొనుక్కోవాలి, వేసే రోజే తీసుకొచ్చుకోవాలనే ఆలోచనలో ఉంటారు. అందుకని నాట్లు పడిపోయినాయి, పడిపోతున్నాయి, పత్తి ఉంది, మొక్కజొన్న ఉంది, అన్ని పంటలకు అవసరం కాబట్టి అది చీపుగా ఉండటం కూడా ఒక కారణం. అది కేవలం 266 ఉండటం, మిగతా కాంప్లెక్స్ అధిక ధరలు ఉండటం, దానివల్ల రైతులు యూరియాను వాడటం ఎక్కువ అవుతుంది. సరే, ఆ నష్టం వాళ్ళకి ఇప్పుడు తెలియదు కానీ భవిష్యత్తులో తెలుసుద్ది. కాబట్టి దయచేసి వ్యవసాయ అధికారులు, మిగతా డిపార్ట్మెంట్స్ కూడా దాని మీద కొద్దిగా కాషియస్గా ఉండాలి. మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఆ మండలంలో ఉంటే మండల అధికారులు ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ మీకు విషయం మీకు దృష్టికి వచ్చినప్పుడు ఎమ్మటే మీ అగ్రికల్చర్ అధికారికి, మండల అధికారికి కానీ జిల్లా అధికారికి తెలియజేసి, సార్ ఇక్కడ షార్టేజ్ ఉంది కావాలి అని చెప్పి మీరు కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సజెషన్ చేయొచ్చు. అన్ని డిపార్ట్మెంట్లు కూడా యూనిటీ ఉండి ఏ డిపార్ట్మెంట్లో ఏది జరిగినా మనందరిది. జిల్లా అధికారులు ఒకటి చెరువు నిండిపోయి తెగిపోయే పరిస్థితి ఉంది, R&B ఆయన ఉండట్టు, ఆయన ఇరిగేషన్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పొచ్చు, కొన్ని ఈ గారికో ఇంకొకరికో, ఇది నాది కాదు ఇరిగేషన్, నేను R&B అని నువ్వు పోవద్దు, ఇరిగేషన్ వాళ్ళకి తెలిస్తే మీకు చెప్పమనండి. అట్లా అందరం కలిసి ఒక కుటుంబం లాగా ప్రతి ఇష్యూని సమస్య రాకుండా, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా, ప్రజానీకానికి సౌకర్యం జరిగేటట్టుగా అందరం కూడా ప్లాన్ చేసుకుని ముందుకు పోవాలి. కాబట్టి యూరియాకు సంబంధించి అక్కడక్కడ సమస్యలు వస్తున్నాయి తెలుస్తుంది. అది వాస్తవం కావచ్చు, రాజకీయం కావచ్చు. వాస్తవం అయితే దాన్ని మనం రిట్రెస్ చేయాలి. ప్లీజ్.
హెల్త్ కూడా చాలా సీరియస్గా ఉండాలి. ఈ టైంలోనే మీకు విష జ్వరాలు, డెంగ్యూ, అనేక రకాలైన జబ్బులు ఈ నెలలోనే వస్తాయి. కాబట్టి అందరూ ఉన్న పిహెచ్సిలు కావచ్చు, రిఫరల్ హాస్పిటల్స్ కావచ్చు, మెయిన్ హాస్పిటల్స్ కావచ్చు, క్లీన్గా ఉండటం, హైజీనిక్గా ఉండటం, ఎక్కడన్నా ఏదైనా దృష్టికి వస్తే ఇమ్మీడియట్గా కలెక్టర్స్కి చెప్పటం, దానికి కావాల్సిన మెడిసిన్స్ కానీ లేకపోతే ఇది వైద్యులు కానీ మనం తెచ్చిపెట్టుకోవాలి. అవసరమైతే స్పెషల్ టీములు కూడా ట్రైబల్ ఏరియాలో ఎమర్జెన్సీ కింద ఉంచాలి. పిఓ గారు లేరు, ఐటీడీఏ ఎవరు చూస్తున్నారు? అసిస్టెంట్ పిఓ
ఐటీడీఏలో సార్ ఏపీ ఉన్నారు సార్, డేవిడ్.
గురువు గారు మీరే, మీ ఏరియా ఎక్కువ ఉంటుంది, మన వాళ్ళందరినీ అలర్ట్ చేయాలి. Same as well as medical and health department, మిగతా డిపార్ట్మెంట్లు కూడా అలర్ట్ చేయండి ప్లీజ్. విష జ్వరాలు ఈ జిల్లాకే ఎక్కువ ఉంటాయి, కొత్తగూడానికి, కాబట్టి దయచేసి అలర్ట్గా ఉండాలి. ఈవెన్ వన మహోత్సవం కూడా కరెక్ట్ టైము, అన్ని డిపార్ట్మెంట్లు మీ మీ పరిధిలో రోడ్స్ కావచ్చు, ఇరిగేషన్ వాళ్ళు కావచ్చు, మిగతా ఆఫీసెస్ కావచ్చు, పరిశుభ్రంగా ఉండటం, మొక్కలు నాటటం, నాటి నాటిని బతికించటం. నాటటమే మీ బాధ్యత కాదు, సర్వైవల్ is important. అది దృష్టిలో పెట్టుకొని ఈ నెలలో పెద్ద ఎత్తున మీకున్నటువంటి కోటా ప్రకారంగా అన్ని డిపార్ట్మెంట్లు మీ కోటాని ఎక్వైర్ చేయాలి. అన్ని మొక్కలు నాటాలి, నాటిన మొక్కలను బతికించాలి.